మనలో చాలామంది పులిని చూసినా భయపడరేమో గానీ పామును చూస్తే మాత్రం ఎంత పెద్ద ధైర్యవంతుడికైనా వణుకు పుడుతుంది. అక్కడ పాము ఉందంటే ఇక్కడి నుంచే భయంతో జారుకుంటారు. చిన్న పాములను చూస్తూనే జడుచుకునే జనం ఇక కొండ చిలువలు, ఆనకొండలు వంటి పెద్ద పాములు కనిపిస్తే మాత్రం ఆ భయం ఎలా ఉంటుందో వర్ణనాతీతం. ఇక ఆనకొండ పాములైతే మనుషులను సైతం ఆవలీలగా మింగేస్తున్న దృశ్యాలు సినిమాల్లో కనిపిస్తుంటాయి. ఆ దృశ్యాలు చూసిన వారికి ఎవరికైనా ఆనకొండ పేరు వింటేనే గుండె ఆగినంత పనవుతుంది. ఈ భూమి మీదే అతిపెద్ద ఆనకొండను కొన్ని రోజుల క్రితం ఈక్వెడార్లో గుర్తించారు. తాజాగా అమెజాన్ అడవుల్లో మరో భారీ ఆనకొండ టూరిస్టుల కంటపడింది. అయితే ఒక్క ఆనకొండను చూస్తేనే ప్రాణాలు పోయినంత భయం పుట్టుకొస్తుంది. అలాంటిది డజన్ల కొద్దీ ఆనకొండలు కనిపిస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఊహల్లో కూడా భయం వేస్తుంది కదూ. ఎస్, మీరు భయపడుతున్నట్లుగానే ఆనకొండలతో నిండిన ఓ నది ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. హెలికాప్టర్లో వెళుతూ నదిలో దృశ్యాన్ని షూట్ చేసినట్లు ఆ వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంటుంది. అమెజాన్ అడవుల మధ్యలో నుంచి ప్రవహించే ఓ నదిలో డజన్ల కొద్దీ ఆనకొండలు ఈత కొడుతున్నట్లు ఆ వీడియోలోని దృశ్యాలు చాలా భయంకరంగా ఉన్నాయి. ఆ వీడియో చూసిన వారందరూ ఇప్పుడు భయంతో షేక్ అవుతున్నారు. అయితే ఇది నిజమైన వీడియో కాదని, అంతా ఏఐ మాయా అని తెలుస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వచ్చాక ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు సృష్టించడం సాధ్యమవుతుంది. అంతా ఏఐ మాయా. ఈ వీడియో కూడా ఏఐని ఉపయోగించి తయారు చేసిందే. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. లక్షల మంది నెటిజన్స్ ఆ వీడియోని వీక్షించారు. ఒకేసారి ఇలా డజన్ల కొద్దీ ఆనకొండలను చూసిన నెటిజన్స్ ఫన్నీ కామెంట్స్ పెడుతున్నారు. ఏఐతో తయారు చేసినప్పటికీ నిజమైన వీడియోల లెక్కనే ఉందని పోస్టులు పెడుతున్నారు. ఇక ఆ నదిలో పడితే మాత్రం ప్రాణాలతో తిరిగిరారు అంటూ మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు.